గార్డెన్లో ఎలాంటి పువ్వులు మొక్క ఉన్నా సరే మొక్క నిండా పువ్వులు ఉండాలని కోరుకుంటాం. మీరు అలాగే కోరుకుంటారా? అయితే ఖచ్చితంగా ఈ Fertilizer చూడాల్సిందే. జీరో కాస్ట్ Fertilizerతో మన ఇంట్లో ఏ మొక్క ఉన్నా సరే ఖచ్చితంగా విరగబుయ్యాల్సిందే. ఇక్కడ మొక్కలు చూస్తున్నారా? గులాబీ కాదు, ఏ మొక్క అయినా సరే గుత్తులు గుత్తులుగా ఎలా పూసాయి చూడండి. ఇలా మన మొక్కలు పూస్తుంటే ఇంకా గార్డెన్కి అందం కదా. ఖచ్చితంగా ఈ Fertilizer మీరు కూడా మొక్కలకి ఇచ్చేయండి. మా మొక్కల్లా మీ మొక్కలు కూడా విరగబూస్తాయి. ఇదైతే ఉల్లి తొక్కలు అరటి తొక్కలు వేసిన నీళ్లు ఇరవై నాలుగు గంటలు నానబెట్టాను. తరువాత పెరుగు మీగడ చిలికి వెన్న తీసిన నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఊరబెట్టడం జరిగింది. ఈ రెండు నీళ్లు సమపాలల్లో మీకు ఏ మొక్క విరగబుయ్యాలనుకుంటున్నారో ఆ మొక్కకి కొంచెం కొంచెం ఇస్తే సరిపోతుంది. మెజర్మెంట్ చెప్పాలంటే ఒక టీ కప్పుతో వేసుకోండి, సరిపోద్ది. పుల్లటి మజ్జిగ, అరటి తొక్కలు, ఉల్లి తొక్కలు ఇవన్నీ కొత్త చిగుళ్ళు రావడానికి తోడ్పడతాయి. మొద్దు బారిపోయిన మొక్కలు సైతం పుయ్యకుండా ఉండవు. ఇలా ఇచ్చి చూడండి, వద్దన్నా సరే గుత్తులు గుత్తుల పువ్వులు మంచి కలర్ఫుల్గా పూస్తాయి.